తెలంగాణలో రెండో అతిపెద్ద జాతరగా పేరుగాంచిన సూర్యాపేట సమీపంలోని దూరాజ్పల్లిలో పెద్దగట్టు శ్రీ లింగమంతుల స్వామి జాతరకు భక్తులు పోటెత్తారు. మూడో రోజున పెద్దగట్టుకి భక్తుల తాకిడి మరింత కొనసాగనుంది. తెలంగాణలోని మిగతా జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్ సహా మిగతా రాష్ట్రాల నుంచి భక్తుల రాక పెరిగింది. నేడు మూడో రోజు జాతరలో ముఖ్య ఘట్టమైన చంద్రపట్నం వేసి లింగమంతుల స్వామి మాణిక్యమ్మ అమ్మవార్ల కళ్యాణ తంతుని జరిపించడానికి ఆలయ అధికారులు, పూజారులు ఏర్పాట్లు చేశారు. నేడు జాతరలో ముఖ్య ఘట్టమైన చంద్రపట్నం వేయడం, లింగమంతుల స్వామి మాణిక్యమ్మ అమ్మవార్ల కళ్యాణం అట్టహాసంగా నిర్వహించేందుకు ఆలయ పూజారులు, అధికారులు సిద్ధమయ్యారు. ఆలయ వంశ పారంపర్య పూజారులు, గొల్ల హక్కుదారులైన మున్న మొంతబోయిన వంశస్థులు కళ్యాణం వస్తువులు తీసుకొస్తారు. వారి చేతుల మీదుగానే కళ్యాణం తంతుని నిర్వహిస్తారు. నిన్న జిల్లాలోని వారితో పాటు హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి లింగమంతుల స్వామిని దర్శించుకుని తరించారు. నిన్న ఒక్కరోజే దాదాపు 4 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్లు తెలుస్తోంది. నిన్న జాతర బందోబస్తులో సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆధ్వర్యంలో 3 ఏఎస్పీలు, 12 మంది డీఎస్పీలు, 40 మందికి పైగా సీఐలు, 120 మంది ఎస్ఐలు, 300 మందికి పైగా ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. జాతర పరిసర ప్రాంతాలన్నీ నిఘా నీడలో అనుక్షణం పర్యవేక్షించడానికి 60 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి జిల్లా కేంద్రంలోని పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేశారు. జేబు దొంగలు సహా ఇతర నేరాలు జరగకుండా అనుక్షణం సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షించారు. మరోవైపు MLC Kavita స్వామి జాతరకు హాజరై చౌడమ్మ తల్లికి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ జాతర శుభాకాంక్షలు తెలిపిన ఆమె స్వామికి బోనం చెల్లించడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు లింగమంతుల స్వామి జాతర ఓ నిదర్శనమని, దీనికోసం కేసీఆర్ హయాంలో 14 కోట్ల నిధులు కేటాయించి అభివృద్ధికి పాటుపడ్డామని, ప్రస్తుత ప్రభుత్వం కూడా జాతరపై దృష్టి సారించి అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని కోరుతున్నామన్నారు.
లింగమంతుల జాతర ఈరోజు ఇంకొక చాలా మంచి రోజు. ఆ లింగమంతుల దేవుడు, ఆ చాముండేశ్వరి అమ్మవారు, ఆ చౌడమ్మ మనకు తెలంగాణను ప్రసాదించిన రోజు కూడా ఇదే రోజు. లోక్సభలో తెలంగాణ బిల్లు పాస్ అయిన రోజు కూడా ఇదే రోజు. అన్ఎక్స్పెక్టెడ్గా యాదృచ్ఛికంగా ఈరోజు ఈ జాతరకు రావడం అన్నది నిజంగా దైవ నిర్ణయం అని చెప్పి ఆ భగవంతుడు మనందరికీ తెలంగాణ ఇచ్చి ఆశీర్వదించినటువంటి ఈ రోజు జాతరకు రావడం అన్నది చాలా సుదినంగా భావిస్తూ ఉన్నాను. మరి ఈ జాతర పాత జాతరనే, మన గొల్లగుట్ట జాతర అన్న పెద్దగుట్ట జాతర అన్న ఈ జాతర ఇదివరకే ఉద్యమ సందర్భంలో 2008-9 ప్రాంతంలో వచ్చి విజిట్ చేసి మరి అప్పుడున్నటువంటి తమ్ముడు చైర్మన్ గారు వద్ది శ్రీనివాస్ యాదవ్ గారు ఉండే. ఆయన అనేక కష్ట నష్టాలు పడి పాపం అప్పుడు లింగన్న వాళ్ళందరి సహకారంతో చాలా పెద్ద ఎత్తున టెంపుల్ నిర్మాణానికి బాగా కష్టపడ్డటువంటి వ్యక్తి. మేము ఉద్యమకాలంలో తిరుగుతున్నప్పుడు ఆయన వచ్చి మా అందరికీ ఆ గుట్ట పైకి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి, జాతర టైంలో కాదు మామూలు టైంలో ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి ఎందుకు కట్టుకోవాలి టెంపుల్ అన్నటువంటి అంశాలన్నీ కూడా చెప్పినటువంటి వ్యక్తి. మరి ఇవాళ వాళ్ళందరూ కూడా అక్కడ ఉండడం, స్వాగతం పలకడం సంతోషాన్ని ఇచ్చింది.